వేములవాడ నియోజకవర్గం నూకలమర్రి గ్రామానికి మనం చేరుకున్నాము. మనతో పాటు కాంగ్రెస్ పార్టీ మీడియా మాజీ అధ్యక్షులు మనతో పాటు లింగంపల్లి మనోహర్ గారు ఉన్నారు. కాంగ్రెస్ పాలన 1 ఇయర్ లో జరిగిన అభివృద్ధి పనులు, నియోజకవర్గంలో జరుగుతున్న పనుల గురించి మనతో వివరించడానికి లింగంపల్లి మనోహర్ గారు సిద్ధంగా ఉన్నారు. వారి మాటల్లోనే మనం విందాం. నమస్కారం అండి మనోహర్ గారు.
నమస్కారం. EKDHAM NEWS ద్వారా వేములవాడ రూరల్ గ్రామ ప్రజలందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ అభిమానులకు అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారి పాలనలో 1 ఇయర్ పాలనలో ఎలా ఉంది, దానికి అభివృద్ధి పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, మీ మాటలో చెప్పండి.
అవునండి, మా వేములవాడ పాలన, వేములవాడ కాంగ్రెస్ పార్టీ పాలనలో అది ప్రజాపాలన. అందులో ఆది శ్రీనివాస గారి నాయకత్వంలో చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో వేములవాడ అనేది ముందంజలో ఉంది. నేను ముందుగా ఆది శ్రీనన్న గురించి ఒకటి నేను చెప్పాలి. ఎందుకనంటే ఆయన గతంలో 4 సార్లు ఓడినా ప్రజల మధ్యలో ఉన్నాడు. ఇప్పుడు సుత ప్రభుత్వ విప్ అయినప్పటికైనా ప్రజల మధ్యలో ఉన్నాడు. ప్రజలతో పాటు మమేకంగా ఒక కార్మికుడు, ఒక కర్షకుడు, ఒక రైతు బిడ్డగా అన్ని రంగాల్లో ఇలా ప్రజల మధ్యలో ఉన్నాడు. ప్రజల పరిపాలన సుపర్యంగా అందరికీ సంతోషంగా అందిస్తుండు, అన్ని నిధులుగా చేస్తుండు.
గత కొన్ని సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో ఉంటూ సేవలు అందిస్తున్న క్రమం లోపల మీరు భవిష్యత్తులో రాజకీయ పరంగా ఏమన్నా స్థానిక సంస్థల పోటీ చేయదలుచుకున్నారా సార్?
కంపల్సరీ నేను గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు నా మీద కేసులైనాయి, ఆల్రెడీ కేసులైనాయి. కేసులు సుత ఇప్పటికి సుత నేను మోస్తున్నా. ఇదే చలికాలంలో మబ్బులు 5 గంటలకు తీసుకెళ్ళి అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని నిర్బంధం చేశారు. మా పెద్దలు ఆది శ్రీనివాస్ గారు వచ్చే మమ్మల్ని నన్ను స్టేషన్లోకి వెళ్ళి విడిపించుకొని పోయారు. సరే, ఇలా పార్టీ ఆదేశాలు కంపల్సరీ వస్తే కంపల్సరీ నేను పార్టీకి కట్టుబడి ఉండి స్థానిక ఎలక్షన్లో మా ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో కంపల్సరీ నేను కంటెస్ట్ చేస్తా, బరిలో ఉంటా. అది పార్టీ క్రమశిక్షణ కొద్దే ఉంటా నేను. మా పెద్దల ఆది శ్రీనివాస్ గారు కంపల్సరీ ఆదేశాల మేరకు కంపల్సరీ నేను చేస్తా, కంటెస్ట్ ఉంటా.
ప్రజా సమస్యలపై నిత్యం అనునిత్యం పోరాడే ప్రశ్నించే గొంతుక మన లింగంపల్లి మనోహర్ గారికి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే స్థానిక సంస్థల్లో పోటీ చేసి మంచి నాయకుడిగా ఎదగాలని మనసారా కోరుకుంటూ మా EKDHAM NEWS తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు సార్.
Thank you అన్న.